Bollywood popular నటుడు గోవిందాకి పరిచయం అవసరమా చెప్పండి? నైన్టీన్ నైంటీస్లో ఆయన సినిమాలు అన్నీ సూపర్ హిట్టే కదా. ఆయన తెరపై కనిపిస్తే చాలు ఆడియన్స్ అందరూ నవ్వుల్లో మునిగిపోయేవారు థియేటర్స్లో. ఇక బాలీవుడ్లో అత్యుత్తమ నటులలో ఒకరిగా పేరొందిన govinda గురించి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో షాకింగ్ విషయాలు బయటకు వచ్చాయి. అవేంటో తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. హాలీవుడ్ దిగ్గజ director James Cameron two thousand నైన్లో వచ్చిన అవతార్ సినిమాలో నటించేందుకు గోవిందాకు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఆఫర్ ఇచ్చారట. అంతేకాకుండా ఈ సినిమాకు అవతార్ అనే పేరు పెట్టాలని సూచించింది కూడా తనేనని govinda ఈ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే ఆయన ఈ అవకాశాన్ని తిరస్కరించారు అని కూడా చెప్పారు. ఎందుకంటే govinda అమెరికాలో ఉన్నప్పుడు ఓ సిక్ వ్యాపారి ద్వారా జేమ్స్ కెమెరన్ను కలుసుకోవడం జరిగింది. ఇక కెమెరన్ కథ చెప్పినప్పుడు సినిమా హీరో అంగవైకల్యం ఉన్న వ్యక్తిగా ఉంటాడని తెలిసి govinda ఈ సినిమాని చేయలేనని చెప్పేశారంట కెమెరన్తో. అయితే జేమ్స్ కెమెరన్ నన్ను నాలుగు వందల పది రోజుల పాటు షూటింగ్ చేయాల్సిందని చెప్పారు. అది ఓకే, కానీ పూర్తిగా బాడీ పెయింట్ చేయాల్సి వస్తుందని తెలియగానే నేను అది చేయలేనని చెప్పేశాను అని అన్నారు. అంత ఎక్కువగా పెయింట్ చేస్తే నా ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. మన శరీరమే మనకు ప్రధానమైన సాధనం కదా. కెరీర్ పరంగా కొన్ని అవకాశాలు గొప్పగా అనిపించినా అవి మన ఆరోగ్యానికి ముప్పుగా మారతాయి అని చెప్పుకొచ్చారు. కొన్ని కొన్నిసార్లు మనకి ఎంతో దగ్గరైన వాళ్ళను కూడా నో చెప్పడం చాలా కష్టమని govinda ఈ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంతేకాదు, చివరకు ఈ cinema Sam Worthington, Zoe Saldana, Sigourney Weaver లాంటి హాలీవుడ్ స్టార్స్ తో తెరకెక్కించి ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ కొట్టారు డైరెక్టర్. ఇక రెండు వేల ఇరవై రెండులో ఈ సినిమాకి సీక్వెల్ అయిన Avatar the way of water కూడా సూపర్ హిట్ అయిన విషయం మనకు తెలిసిందే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.